చెప్పుకోవాలి. ఇక ప్రస్తుతం గరిమెళ్ళ గారితో అనుబంధం గురించి ప్రస్తుతం నటులు tanikella bharani గారు మనతో ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భరణి గారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం తల్లి.
భరణి గారు, ఆయన గురించి, గరిమెళ్ళ గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అయితే మీ మాటల్లో మేము వినాలనుంది, ఏం చెప్తారు?
garimella balakrishna prasad గారు ప్రపంచం అందరికీ అన్నమయ్యని పునఃపరిచయం చేశారు. ఒక విధంగా అన్నమయ్య చాలా ప్రసిద్ధుడు. నిత్యం అన్నమయ్య పాటలే పాడుతూ తిరుపతి నుంచి మళ్ళీ ఆ గొంతు కూడా, అది తమాషా ఏమిటంటే దాదాపు 30 ఏళ్ల క్రితం విన్నా ఇవాళ విన్నా బాలకృష్ణ గొంతులో మార్దవం మాధుర్యం తగ్గలేదండి. నాకు పర్సనల్ గా చాలా కావాల్సిన వాడు. ఎందుకంటే మేము రాళ్లపల్లి గారి ఇంట్లో అప్పుడు శిక్షరికం చేసే రోజుల్లో వీళ్ళ ఫ్యామిలీ, ఈయన గరిమెళ్ళగా ఈ balakrishna prasad వాళ్ళ అమ్మగారు మన ఎస్ జానకి గారి చెల్లెలు, అక్క అనుకుంటా. వాళ్ళ బావగారు నరసింహారావు గారు ఒక అన్నమయ్య ఇన్స్టిట్యూట్ పెట్టాడు మాకు సంగీతం నేర్పే క్రమంలో. అక్కడ మేము కొన్నాళ్ళు మృదంగం అట్లా నేర్చుకున్నాము. balakrishna prasad చాలా ప్రతిభావంతుడండి. కరెక్ట్ ఉద్యోగం మేము అనుకున్నాం కూడా, ఇంత ప్రతిభావంతుడికి ఎలాంటి జాబ్ వస్తుందా అని. భగవంతుడి దయ వల్ల స్వామివారి సన్నిధిలోనే మంచి ఆ ప్రచారానికి ఆయనకు కావాల్సిన అంటే ఈ మధ్య నేను కలవలేదు కానీ వరప్రసాద్ రెడ్డి గారి ఇంట్లో వాళ్ళ ఏదో ఒక కార్యక్రమంలో కలిసాము. పరమాద్భుతం అతను. అది అన్నమయ్య శాశ్వతంగా ఎలా ఉన్నాడో అలాగే balakrishna prasad, garimella balakrishna prasad గారి వాయిస్ కూడా శాశ్వతంగా తెలుగు వాళ్ళని అలరిస్తూనే ఉంటుంది మా వెంకటేశ్వర స్వామి దయ వల్ల. అదమ్మా.
ధన్యవాదాలు భరణి గారు.
చాలా సంతోషం తల్లి.
Thank you. Thank you.